స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పూటపడుము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, ఇటు ప్రార్థనా మనవులు ఏవైనానో కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము 119వ కీర్తన 122వ వచనము. మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము, గర్విష్ఠులు నన్ను బాధింపక ఉందురుగాక. స్నేహితులారా, షూరిటీ, గ్యారంటీ అనే మాటలను తరచుగా మనము వినేటటువంటి వారంగా ఉంటాం. ఒక వస్తువు నుండి లేక ఎవరి నుండైనా మనము అప్పు సహాయము ఆశించుచున్నటువంటి వేళ షూరిటీ ఇవ్వడము, గ్యారంటీ ఇవ్వడము అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. ఎవరు ఊరికే మనకు సహాయము చేయరండి. ఏదైనా షూరిటీ అడిగేటటువంటి వారుగా, గ్యారంటీ అడిగేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి తరుణంలో మనము అప్పు చేసినప్పుడు కానీ, వస్తువులు ఆస్తిపాస్తులను కొనుగోలు చేసినప్పుడు కానీ, అమ్మినప్పుడు కానీ మన పక్షాన షూరిటీ ఇచ్చేవారు, గ్యారంటీ ఇచ్చేవారు ఉంటారు. అలాగే ఏదైనా పోలీస్ కేసులో, కోర్టు కేసులో మనము ఇరికించబడినప్పుడు ఆ పోలీస్ కేసు నుండి, కోర్టు కేసు నుండి బయటకు తీసుకుని రావడానికి కూడా షూరిటీ లేదా గ్యారంటీ అడిగేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, షూరిటీ, గ్యారంటీ అనేవి మన జీవితాలలో చాలా ప్రముఖమైనటువంటివిగా ఉన్నవి. ఇవి లేకుండా మనము మనుగడ సాధించడం అనేది కష్టతరమైనటువంటి పరిస్థితులలో ఉండినట్లు మనము గమనించగలుగుతాం. అయితే ఈ లేఖనమందు భక్తుడు తన జీవితాన్ని గురించి, తన యొక్క మేలును గురించి, తన యొక్క భవిష్యత్తును గురించి, భద్రతను గురించి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నా జీవితానికి మేలు కలుగునట్లు, నా జీవితానికి ఆశ్రయం కలుగునట్లు నువ్వు షూరిటీగా ఉండాలి అని ఆయన బ్రతిమాలుకునేటటువంటి వాడుగా ఉన్నాడు. కొన్నిసార్లు మనము అనానుకూల పరిస్థితులు ఉండినప్పుడు, మనకు అధికారము లేనప్పుడు, మనము సామాన్య పౌరులుగా ఏ ఆస్తిపాస్తులు లేనటువంటి వారుగా ఉండినప్పుడు మన పక్షాన షూరిటీ ఇవ్వడానికి ఎవ్వరు రారండి. సామాన్యంగా పేదవాడిగా, ఉద్యోగం లేనటువంటి వాడిగా, అనామకుడిగా, ఏ గొప్పతనము, పదవి, పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వారంగా జీవిస్తూ ఉన్నామనుకోండి. అలాంటి తరుణంలో మన పక్షాన షూరిటీ ఇవ్వడానికి కానీ గ్యారంటీ ఇవ్వడానికి కానీ ఎవ్వరూ ముందుకు రారు. చూడండి, దేవుని వాక్యము నమ్మదగినటువంటిది, ఆయన వాగ్దానములు నమ్మదగినటువంటివి. ఎవరు మన భవిష్యత్తు కొరకు కానీ, మన భద్రత కొరకు కానీ, మన మేలు కొరకు కానీ షూరిటీ గ్యారంటీ ఇవ్వడానికి ముందుకు రానటువంటి పక్షంలో దేవుడు అనామకులుగా మనం ఉండినను, పేదవారుగా మనం ఉండినను, లేక ఏ ఘనత, ఏ అధికారము, ఏ రకమైనటువంటి గొప్ప స్థితి ఈ సమాజంలో లేకుండా విడువబడిన వారంగా, మరువబడినటువంటి వారంగా, అనామకులముగా, దిక్కులేనటువంటి వారంగా ఉన్న మన మేలు కొరకు, మన భవిష్యత్తు కొరకు, మన సంక్షేమం కొరకు దేవుడు షూరిటీ గ్యారంటీ ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. అయ్యో నా పక్షాన ఎవరూ లేరే, అయ్యో నేను దిక్కులేనటువంటి వాడనే, నా భద్రతకు షూరిటీ లేదే, లేదా నా భవిష్యత్తుకి గ్యారంటీ లేదే అని కుమిలిపోకుండా దేవుణ్ణి ఆశ్రయించేటటువంటి వాడవుగా, దేవుణ్ణి అడిగేటటువంటి వాడవుగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. ఈ కీర్తనకారుడు తన జీవితంలో ఉన్న విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్న విధానాన్ని మనము గమనించినప్పుడు, మరి కీర్తనకారుడు ఎటువంటి సమస్యలలో ఉన్నాడో, ఆపదలో ఉన్నాడో, బంధకాలలో ఉన్నాడో, అతని జీవితము ఏ శ్రమలను బట్టి అతలాకుతలమవుతా ఉందో, మరి అలాంటి తరుణంలో, అయ్యో నేను శ్రమలో ఉన్నానే, నేను బంధకాలలో ఉన్నానే, సమస్యలలో ఉన్నానే, నా జీవితము అతలాకుతలం అయిపోతూ ఉందే అని కంగారు పడకుండా, నిరాశ నిస్పృహలకు లోను కాకుండా, మనుషులు ఎవ్వరు నా పక్షాన లేకపోయినా, మనుషులు ఎవ్వరు నాకు షూరిటీ ఇవ్వడానికి, గ్యారంటీ ఇవ్వడానికి దిక్కు లేనటువంటి వాడనుగా ఉన్నా, నా దేవుడు నమ్మదగినటువంటి వాడు, నా దేవుడు ప్రార్థనలను వినగలిగినటువంటి దేవుడు, దేవుడు నా పక్షాన నిలువబడతాడు, నాకు షూరిటీ ఇస్తాడు అనే గొప్ప విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ, దేవా నా మేలు కొరకు, అయ్యా నేను నిన్ను ఎరిగిన వాడను కదా, నిన్ను ప్రార్థించేటటువంటి వాడను కదా, నీ మీద మాత్రమే ఆధారపడి జీవించేటటువంటి వాడను కదా, నా కొరకు, నా మేలు కొరకు మీరు షూరిటీగా ఉండండి అని దేవుణ్ణి అడిగేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, గర్విష్ఠుల వలన నేను బాధల పాలవుతూ ఉన్నాను. గర్విష్ఠులు తమది మాత్రమే కరెక్టు అనుకొని, తమది మాత్రమే సత్యం అనుకొని, తమ ఎదుటి వారిని బాధించేవారుగా, తమ ఎదుటి వారిని నిందలు మోపేటటువంటి వారుగా, తమ ఎదుటివారి పట్ల దురుసుగా, అవమానకరంగా ప్రవర్తించేటటువంటి వారుగా ఉంటారు. గర్విష్ఠులు ఉన్న చోట దాడి ఉంటుంది, గర్విష్ఠులు ఉన్న చోట అవినీతి ఉంటుంది, గర్విష్ఠులు ఉన్న చోట తమ ఎదుట ఉన్నటువంటి ప్రజలు బాధను, శ్రమను అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. గర్విష్ఠులు ఉన్నటువంటి చోట నెమ్మది ఉండదు, గర్విష్ఠులు ఉన్నటువంటి చోట సమానత్వం ఉండదు, గర్విష్ఠులు ఉన్నటువంటి చోట మిగతా వారికి స్వేచ్ఛ మాట్లాడేటటువంటి హక్కు ఉండదు. గనుక ఈ కీర్తనకారుని జీవితంలో కూడా గర్విష్ఠుల వలన తను ఎంతగా నలిగిపోతూ ఉన్నాడో, గర్విష్ఠుల వలన తను ఎంతగా కుమిలిపోతూ ఉన్నాడో, గర్విష్ఠులు తన జీవితంలో మాటి మాటికి అడ్డగించేటటువంటి వారుగా, మాటి మాటికి ఆపదలోనికి నెట్టేటటువంటి వారుగా ఉన్నారేమో. అయ్యా, ఈ గర్విష్ఠుల బాధ నుండి నాకు షూరిటీనిచ్చి, ఈ గర్విష్ఠుల బాధ నుండి నాకు గ్యారంటీ ఇచ్చి నన్ను విమోచించండి అని ఆయన ప్రార్థించేటటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితుడా, ఈ దినం కూడా నీ జీవితంలో నీ సంక్షేమం కొరకు, నీ మేలు కొరకు, నీ విడుదల కొరకు దేవుడే షూరిటీగా, గ్యారంటీగా ఉన్నటువంటి దేవుడు కనుక నువ్వు కన్నీళ్లు విడవకుండా, నువ్వు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ధైర్యంగా దేవుని వైపు చూడాలని మనవి చేసుకొనుచు ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే తండ్రి, ఈ లోకంలో మేము పేదవారమైనప్పుడు, దిక్కులేని వారమైనప్పుడు, అనామకులుగా సాధారణమైన జీవితాన్ని గడుపుచు ఏ రకమైన పేరు ప్రఖ్యాతులు అధికారము లేనటువంటి వారంగా ఉండినప్పుడు ఎవ్వరూ మా పక్షాన నిలువబడేటటువంటి వారు లేరయ్యా. మా బాగోగుల కొరకు షూరిటీ కానీ గ్యారంటీ కానీ ఇవ్వగలిగినటువంటి వారు ఎవ్వరూ లేరయ్యా. అందరూ మమ్మల్ని విసర్జిస్తూ ఉన్నారు, వెళ్ళగొడుతూ ఉన్నారు. మా సంక్షేమం కొరకు పట్టించుకోవడం లేదు. మా చుట్టూ ఉన్నటువంటి గర్విష్ఠులు అనేకమైన ఆపదలను కలుగజేసేటటువంటి వారుగా ఉన్నారు. ఇటువంటి బాధలతో ఈ ప్రార్థనలో ఏకీభవించే కుటుంబంలో ఉండినవి, ఈ ప్రార్థనలో ఏకీభవించే వ్యక్తులు ఉండినారు. అయ్యా, నేను మీకు గ్యారంటీగా ఉన్న దేవుడను, నేను మీకు షూరిటీ ఇవ్వగలిగినటువంటి దేవుడను అని వారితో మాట్లాడి వారి కొరతలను దూరపరిచి దేవుడవుగా, తండ్రివిగా, రక్షకుడివిగా వారి వారి జీవితాలలో ఉన్న సమస్యల యందు, భారముల యందు మీ ఉన్నతమైన కృపను అనుగ్రహించి విడుదలను, సంక్షేమమును వారి జీవితంలో ప్రసాదించుమని ఈ దినాన వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్ జరిగించుకొనుచున్న బిడ్డలకు మేలు దయచేయండి. సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణంలో మీ కాపుదలను, భద్రతను అనుగ్రహించి నడుపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక.